రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేంది అంటే ఏపీలో ఇప్పటికే కొన్ని డెవలప్మెంట్ ప్రాజెక్టులు ఉంటాయి కదా, ఆ బిల్డింగ్లు కానీ, బ్రిడ్జిలు, ఫ్లైఓవర్లు, ఇలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, బందరు పోర్ట్లు కానీ, వివిధ రకాల హాస్పిటల్స్, కొత్త కొత్త హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు కదా. ఈ యొక్క హాస్పిటల్ అన్నిటి నిర్మాణం అలాగే కొనసాగుతుంది. ఈ యొక్క డెవలప్మెంట్ ప్రాజెక్టులన్నీ అలాగే కొనసాగుతాయి. ఎందుకంటే ఒకవేళ వీటిని మళ్ళీ ఆపితే కనుక ఆ డెవలప్మెంట్ అనేది వెనక్కి వెళ్తుంది. కాబట్టి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినా కానీ మేము ఎలాంటి గోల్కు పోకుండా వాటిని కొనసాగిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇది ఒక మంచి నిర్ణయం. ఎందుకంటే ఆ ఒక డెవలప్మెంట్ ప్రాజెక్టుని తీసుకొచ్చినప్పుడు దానిని ముందుకు తీసుకెళ్ళాలి. ఒకవేళ తీసుకెళ్ళకపోతే దాని మీద పెట్టిన డబ్బులన్నీ వృధా అవుతాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి అమరావతి విషయంలో అదే తప్పు చేశారు కదా. అయితే ఆ యొక్క తప్పులు మేము పునరుద్ధరించ ఆ యొక్క తప్పులను మేము పునరావృతం చేయం. ఏదైనా ప్రజలకు అవసరమైన డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఉంటే ప్రజాధనం వృధా అవుతుంది అనుకుంటే మేము ఎలాంటి ఈగోలకు పోకుండా వాటిని పరిష్కరిస్తాం, పూర్తి చేస్తాం అన్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తా అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.